నమస్తే, raama raajyam TVకి స్వాగతం. మన పూర్వీకులు గుడికి వెళ్ళినప్పుడు దర్శనమయ్యాక గుడి నుంచి బయటకొచ్చే ముందు కొంతసేపు గుడి మండపంలో గాని ప్రాకారం లోపల గాని కొంతసేపు కూర్చొని ఒక చిన్న ప్రార్థన చేసేవారు. అదేంటంటే, అనాయాసేన మరణం వినాధైన్యేన జీవనం దేహాంతే తవ సాన్నిధ్యం దేహమే పరమేశ్వరం. మీరు గుడిలోనికి వెళ్ళినప్పుడు దేవుని ముందు నిల్చొని మీ రెండు చేతులను జోడించి కళ్ళు తెరిచి ప్రశాంతమైన మనసుతో దర్శనం చేసుకోండి. దర్శనమయ్యి గుడి బయటకొచ్చాక గుడి మండపంలో కూర్చొని కళ్ళు మూసుకొని అప్పుడు మళ్ళీ భగవంతుని రూపాన్ని గుర్తుకు తెచ్చుకొని ఆయనను ఇలా అడగండి. అనాయాసేన మరణం అంటే నాకు నొప్పి లేక బాధ కానీ లేని మరణాన్ని ప్రసాదించు. వినాధైన్యేన జీవనం అంటే నాకు ఎవరి మీద ఆధారపడకుండా అని, నేను జీవితంలో ఎవరి ముందు తలవంచకుండా ఎవరిని నొప్పించకుండా నేను ఎవరి వద్ద చులకన కాకుండా ఉండే జీవితాన్ని ప్రసాదించు. దేహాంతే తవ సాన్నిధ్యం, మృత్యువు నా వద్దకు వచ్చినప్పుడు నేను నిన్ను దర్శించుకునే విధంగా దీవించు. దేహమే పరమేశ్వర, ఓ పరమేశ్వర, నాకు ఈ మూడు వరాలని ప్రసాదించమని నిన్ను ప్రార్థిస్తున్నాను అని అర్థం. అనుక్షణం నీ ప్రార్థనలోనే గడిపే విధంగా అనుగ్రహించు. నీ ప్రార్థనతో నన్ను ఉత్తమమైన మార్గంలోకి తీసుకువెళ్ళు. ఎప్పుడూ కూడా నేను నిన్ను నాకు కానీ నా బిడ్డలకు కానీ సంపదలు కానీ పేరు ప్రఖ్యాతలు కానీ ఇవ్వమని అడగను. కానీ నాకు నీవు ఉత్తమమైన నీ సాన్నిధ్యాన్ని అనుగ్రహించు. నాకు ఎప్పుడూ కూడా నీవు సదా అండగా ఉండి నన్ను ఉత్తమమైన మార్గంలో నడిపించు. ఇలా మీరు ఎప్పుడు గుడికి వెళ్ళినా ఇప్పుడు చెప్పిన విషయాలు గుర్తుంచుకొని ప్రవర్తిస్తే మనకు ఏం కావాలో అవన్నీ కూడా మనం అడగకుండానే ఆయనే ప్రసాదిస్తాడని మరవకండి.